Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో వినాయక చవితి స్పెషల్ నైవేద్యాలు bellam kudumulu. bellam కుడుములను ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టైం లేనప్పుడు తక్కువ టైంలో ఇలా సింపుల్గా అయిపోయేలాగా ఒకే పిండితో ఐదు రకాల నైవేద్యాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఐదు రకాల నైవేద్యాలు చేసి వినాయక చవితి రోజు వినాయకునికి నైవేద్యంగా పెట్టండి. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇలా బెల్లంతో కుడుములు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు ఈ bellam kudumula కోసం ఒక చిన్న బౌల్ తీసుకొని ఇందులో రెండు కప్పుల శనగపిండిని వేసుకొని వాటర్ వేసుకొని థర్టీ మినిట్స్ లేదా ఒక వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని, నెయ్యి హీట్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న ఈ పచ్చి శనగపప్పును కూడా ఇందులో వేసుకొని ఒక టూ మినిట్స్ మంచిగా నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లో పెట్టి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే పచ్చి కొబ్బరిని వన్ టేబుల్ స్పూన్ తు తురుముకొని వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరిని కూడా ఒక వన్ మినిట్ నెయ్యిలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నాను. ముప్పావు కప్పు బెల్లం వేసుకొని వాటరు పావు కప్పు వాటర్ వేసుకొని ఇప్పుడు కలుపుతూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. నేనైతే బెల్లం పొడినే తీసుకుంటున్నాను. మీ దగ్గర నార్మల్ బెల్లం ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బెల్లం పొడి అలాగే వాటరు ఇలా కరిగేదాకా మంచిగా మిక్స్ చేసుకుంటూ కరిగించుకోవాలి బెల్లాన్ని. ఇందులోనే చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఆల్రెడీ బెల్లం పొడిలో సాల్ట్ ఎక్కువగానే ఉంటుంది, కొంచెం అలా వేసుకుంటున్నాను టేస్ట్ కోసం. ఇప్పుడు ఇందులో ఒక రెండు యాలకులను దంచి వేసుకుంటున్నాను. యాలకుల పొడి ఉంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని ఒక పొంగు వచ్చేదాకా ఈ బెల్లాన్ని అయితే కరిగించుకోవాలి. ఇలా కొలతలతో చేస్తే మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి ఈ కుడుములు. ఇప్పుడు బెల్లం అయితే మనకి చక్కగా కరిగిపోయింది. ఇప్పుడు ఇందులో నేనైతే పొడి బియ్య పిండిని వేసుకుంటున్నాను. మీ దగ్గర తడి బియ్య పిండి కూడా ఉంటే తీసుకోవచ్చు. పొడి బియ్య పిండిని జల్లించి వన్ కప్ అయితే పొడి బియ్య పిండిని వేసుకున్నాను. ఇప్పుడు ఈ బెల్లం సిరప్ను అలాగే ఈ పిండి కూడా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా పిండి పొడి పొడి అయ్యేంత వరకు ఒకసారి మిక్స్ చేసుకొని ఆ తర్వాత పక్కకి దించుకొని ఒక ప్లేట్లో వేసుకొని ఇప్పుడు ఈ పిండి చల్లారిన తర్వాత మనం దీన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా పిండి అలాగే సిరప్ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనం చపాతీ పిండి లాగానే మంచిగా కలుపుకుంటే మనకి ఇవి పలగకుండా సైడ్లకి ఎడ్జెస్ చక్కగా వస్తుంది. వేడి మీద ఉన్నప్పుడు కలపకండి, చేయి కాలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం కూల్ అయిన తర్వాత మిక్స్ చేసుకోవాలి. మీకు గనక వాటర్ ఏమైనా తక్కువ అనిపిస్తే వేడి వాటర్ని కూడా వేసుకుంటూ పిండిని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న పిండిని కొంచెం కొంచెం పూరి అంత సైజు ముద్దని తీసుకొని ఇలా మనం బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని నేను ఒక ఐదు రకాలు ఇలా చేసుకుంటున్నాను. మూడన్న చేసుకోవచ్చు, ఐదన్న చేసుకోవచ్చు. నేనైతే ఇలా ఫైవ్ బాల్స్ అయితే చేసుకున్నాను. ఇది ఒక నైవేద్యం అయిపోయింది కదా. ఇప్పుడు సెకండ్ నైవేద్యాన్ని చూపిస్తాను చూడండి. అంతే సైజు పిండి ముద్దని తీసుకొని మోదకాల షేప్ ఉంటుంది కదా, సేమ్ అలాగే ఇలా పైన కొంచెం పిండిని ఇలా పొడుగ్గా చేసుకొని కింద ఇలా రౌండ్గా చేసుకుంటే మనకి మోదకాల షేప్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న దాన్ని నేనైతే స్పూన్తో ఇలా సైడ్లకైతే ఇలా ఘాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ మోదకాలని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇదే విధంగా పిండి ముద్దను తీసుకొని పైన కొంచెం ఇలా పొడుగ్గా సన్నగా చేసుకొని ఆ తర్వాత స్పూన్తో ఇలా ఘాట్లు పెట్టుకుంటే మనకి ఐదు రకాల మోదకాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఇవి కుడుములు. వీటినైతే ఇలా కొంచెం పిండి ముద్దను తీసుకొని మన ఫోర్ ఫింగర్స్తో ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే మనకైతే ఇలా కుడుములు అయితే రెడీ అయిపోతాయి చూడండి. ఇలా గట్టిగా ప్రెస్ చేయండి ఫింగర్స్తో, మన ఫింగర్స్ అయితే ఇలా అచ్చులు పడి మనకైతే కుడుములు రెడీ అయిపోతాయి. వీటిని కూడా ఐదు రకాలు కూడా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకోటి నాలుగోది వచ్చేసి నేనైతే ఇలా కొంచెం పిండి ముద్దని తీసుకొని ఇలా అప్పాల షేప్లో అయితే చేసుకుంటున్నాను. ఇలా అప్పాలాగా ప్రెస్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. వీటిని కూడా ఐదు రకాలు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఫిఫ్త్ వన్ వచ్చేసి అదే అంత సైజు పిండి ముద్దని తీసుకొని ఇలా రోల్స్ లాగా చేసుకోవాలి. ఇలా పొడుగ్గా ఇలా రోల్ చేసుకొని ఇవి కూడా ఐదు రకాలు చేసుకొని పక్కన పెట్టుకుంటే మనకి ఒకే పిండితో ఐదు రకాల నైవేద్యాలు అయితే రెడీ అయిపోతాయి. అన్నీ ఇదే విధంగా చేసుకొని ఐదు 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 రకాలైతే చేసుకొని నేనైతే పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు వీటిని మనం ఆవిరి మీద ఉడికించుకోవాలి ఈ కుడుములను. ఒక కడాయి పెట్టుకొని ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని వాటర్ని హీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయి మధ్యలో నేనైతే ఒక స్టాండ్ పెట్టుకుంటున్నాను వాటర్లో. మీ దగ్గర గనక స్టాండ్ లేకపోతే మీరు మన ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇడ్లీ కుక్కర్లో వాటర్ వేసుకొని ఇడ్లీ పాత్రల పైన వీటిని పెట్టుకొని ఉడికించుకోవచ్చు. నేనైతే ఒక చిల్లుల బౌల్ తీసుకొని ఈ బౌల్స్లో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ నైవేద్యాలను పెట్టుకొని స్టాండ్ పైన పెట్టి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ గ్యాస్ సిమ్ములో పెట్టి ఉడికించుకోవాలి. మనకైతే ఫైవ్ మినిట్స్ తర్వాత చక్కగా ఈ కుడుములు అయితే రెడీ అయిపోతాయి చూడండి. ఇలా ప్రెస్ చేస్తే మనకి చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇలా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత వీటిని ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకి దించుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇప్పుడు వీటిని అయితే నేను ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. వేడి మీద ఉన్నప్పుడు చేయి కాలుతుంది. కూల్ అయిన తర్వాత వీటిని బౌల్లో వేసుకొని దేవునికైతే నైవేద్యంగా పెట్టాలి. వేడి మీద ఉన్నప్పుడు ఎప్పుడు వినాయకునికి నైవేద్యంగా పెట్టకూడదు. నైవేద్యాలను చల్లారిన తర్వాతనే పెట్టాలి.
ఇప్పుడు వీటిని నేను ఇలా ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. ఒకే పిండితో ఇలా ఐదు రకాల నైవేద్యాలు చేసి టైం లేనప్పుడు, మీకు వీలు కానప్పుడు ఇలా ఒకే పిండితో ఐదు రకాలు చేసి పెడితే మనం వినాయకునికి ఐదు రకాల నైవేద్యాలు పెట్టినట్టే. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీకు కూడా స్వీట్ తినాలనిపించినప్పుడు, పిల్లలు స్వీట్ కావాలనిపించినప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలైతే ఇవన్నీ కంప్లీట్ చేసేసారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye.